Telangana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈరోజు రాష్ట్ర బడ్జెట్ను మధ్యాహ్నం పన్నెండు గంటలకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక బడ్జెట్ను అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క, శాసన మండలిలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టనున్నారు. ఇక ఈ రోజున బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారిగా అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీలో కేసీఆర్ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ తొలిసారి హాజరయ్యారు. ప్రతిపక్ష నేత హోదాలో తొలిసారి సమావేశానికి వచ్చారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ దూరంగా ఉంటూ వచ్చారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలకు కూడా ఆయన హాజరు కాలేదు. కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణం చేయడానికి మాత్రమే ఒక్కసారి ఆయన అసెంబ్లీకి వచ్చారు. ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో కేసీఆర్ హాజరుపైన మళ్లీ చర్చ మొదలైంది. ఇక లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఫిబ్రవరిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది ప్రభుత్వం. నాలుగు నెలల కాలానికి బడ్జెట్ను ప్రవేశపెట్టగా జులై నెలాఖరుతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమయం ముగిసిపోతుంది. దీంతో బడ్జెట్ను మళ్లీ ప్రవేశపెడుతున్నారు. అసెంబ్లీ సమావేశాలను మరో రెండు రోజుల పాటు పొడిగించాలని కూడా నిర్ణయించారు. బీఏసీ సమావేశంలో ఈ నెల ముప్పై ఒకటి వరకే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించిన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఒత్తిడితో మరో రెండు రోజుల పాటు సభలు నిర్వహించాలని నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. కేసీఆర్ రాకతో ఆగస్టు ఒకటి, రెండున కూడా సభలు నిర్వహించాలని నిర్ణయించారు. ఇక రైతు భరోసా, రుణమాఫీ, స్కిల్ యూనివర్సిటీ, ఎడ్యుకేషన్ కమిషన్, వ్యవసాయ కమిషన్ తదితర వాటికి సమ ఆమోదం తెలపాల్సి ఉంది. దీంతో సభను మరో రెండు రోజుల పాటు పొడిగించినట్లుగా తెలిసింది. అసెంబ్లీతో పాటు శాసన మండలి సమావేశాలు కూడా రెండు రోజులు జరగనున్నాయి. ఇక సభలో హోరాహోరీగా సాగుతున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ మాటల యుద్ధం వేళ కేసీఆర్ సభకు వస్తుండడంతో సభలో చోటు చేసుకునే చర్చలు, పరిణామాలపైన ఆసక్తి ఏర్పడుతుంది.